Hi friends, welcome to my channel. మేఘన తప్పు చేసిందని మేఘనాపై చెయ్యెత్తిన జేడీకి కేడి అడ్డుగా వెళ్ళి, నేను ఇక ఈ జాబ్ చెయ్యను, ఇప్పుడే రిజైన్ చేస్తున్నా, సీఎం గారిని సెక్యూరిటీగా ఈ సిటీ దాటించే బాధ్యతలో ఇక నాకు సంబంధం లేదు అని చెప్పి ఒక రెండు అడుగులు వేసి, ఇప్పుడు కేడీ వాల్యూ ఏంటో నీకు తెలుస్తుంది, కేడీ పక్కన లేని జేడీ అంటే ఏంటో తెలుస్తుంది అని అంటూ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు కేడీ. ఇక అలా చూస్తూ ఉండిపోతుంది జేడీ. మేఘనా మాత్రం రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇదంతా చెట్టు చాటు నుండి చూస్తున్న దేవా యాహూ అని అనుకుంటాడు. ఆ పక్కకు వెళ్ళి మీనన్కి కాల్ చేస్తాడు దేవా. కేడీ జేడీ వచ్చి మనుషులని కొట్టేసి ప్రియాని మేఘనాని కాపాడాడని చెప్పడంతో మీనన్ కోపంగా దేవాని తిడుతూ ఉంటాడు. మరొక విషయం బాయ్ అని దేవా అనగా ఏంటది అని మీనన్ అరుస్తూ ఉంటాడు. ఏం లేదు బాయ్, జేడీ కేడీకి గొడవైంది, వాళ్ళిద్దరూ విడిపోయారు, ఇప్పుడు టీం రెండు పార్ట్లయింది అని దేవా చెప్పగానే మీనన్ సంతోషపడతాడు. ఇక రేపు నదిలో మునిగినప్పుడు కేడీ బెడద ఉండదంటావా, జేడీ ఒక్కతే ఉంటుందంటావా అని మీనన్ అంటుండగా, అవును బాయ్ అంతే, ఒక జేడీని ఎదిరించి మనం తీసుకొని వెళ్ళిపోతే సరిపోతుంది అని దేవా చెప్తూ ఉండగా మీనన్ సంబరంగా రేపు మనం ప్రియాని కిడ్నాప్ చేసినట్టే అని అనుకుంటూ ఉంటాడు. ఇక టెంట్ దగ్గర జేడీ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక సీఎం ఇలా అంటుంటాడు, ఈరోజు రెండుసార్లు నన్ను నా బిడ్డని కాపాడావు జేడీ, నీకేం కావాలో అడుగు నేను ఇస్తాను అని సీఎం అభయహస్తం ఇయ్యగా జేడీకి సార్ అడగనా అని అంటూ ఉంటుంది జేడీ. అడగమ్మా అని మళ్ళీ సీఎం అడగ్గా, ఇప్పుడు ఈ తరంలో అమ్మాయిలకి చదువు ట్యూషన్స్ ఎంత ఇంపార్టెంట్ అని పేరెంట్స్ అనుకుంటున్నారో సెల్ఫ్ డిఫెన్స్ కూడా అంతే ఇంపార్టెంట్ అని పేరెంట్స్లో మార్పు వచ్చేలా చెయ్యాలి సార్. ఇది అంత సులువు కాదని తెలుసు, కానీ మీలాంటి పెద్దవాళ్ళు పూనుకుంటే ఖచ్చితంగా అది సాధ్యమవుతుంది సార్. సెల్ఫ్ డిఫెన్స్ అమ్మాయిలకి నేర్పిస్తే ఖచ్చితంగా సమాజంలో మార్పు వస్తుంది సార్ అని జేడి అంటుండగా, గుడ్ ఐడియా అమ్మా, నేను ఖచ్చితంగా ముందడుగు వేస్తాను, పై అధికారులతో ఈ విషయం చర్చించి ఒక అడుగు వేస్తానమ్మా అని జేడీకి కూడా సీఎం అభయహస్తం ఇస్తాడు. ఇక కాల్ కట్ చేసిన జేడీకి మేఘన అక్కడక్కడే తిరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఏంటి అని అడుగుతూ ఉండగా, ఈరోజు నేను చేసిన దానికి సారీ అని అంటూ ఉంటుంది మేఘన. నాకు సారీ అవసరం లేదు, జేడీ టీం వర్క్ చేసే ప్రాజెక్ట్ ఎంత డేంజరస్గా ఉంటుందో నువ్వు తెలుసుకుంటే చాలు అని మళ్ళీ జగదాత్రి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది మేఘనాకి. కేడీ ఎక్కడా అని మేఘన అంటుండగా నాకేం తెలుసు, నాకేం తెలీదు, అప్పుడు నాపై అరిచి వెళ్ళిపోయాడు కదా, అప్పటి నుంచి నాకు కనబడలేదు అని అంటూ ఉంటుంది జేడి. నాకు బయట కాస్త పనుంది, నేను బయటికి వెళ్తున్నాను, నువ్వు మాత్రం ఇక్కడ నుండి అడుగు బయట పెడితే ఇకపై జేడీ టీంకి నీకు సంబంధం ఉండదు అని వార్నింగ్ ఇస్తుంది జేడీ మేఘనాకి. అలాగే వెళ్ళనని చెప్పాను కదా అని ఆన్సర్ ఇస్తుంది మేఘన. మరోవైపు మీనన్ కూడా యువరాజ్కి ఫోన్ చేసి కేడీ జేడీ విడిపోయారని, రేపు నదిలో మునిగినప్పుడు ఒక జేడీని ఎదురించి ప్రియాని కిడ్నాప్ చేయాలని ప్లాన్ అంతా చెప్పేస్తూ ఉంటాడు మీనన్ యువరాజ్కి. అలాగే బాయ్ అని కాల్ కట్ చేసి నిజంగా వాళ్ళు విడిపోయారా, రేపు కేదార్ అక్కడికి వస్తే విడిపోయినట్టు, లేదంటే ఏదైనా ప్లాన్ చేస్తున్నారేమో అని ఆలోచిస్తూ ఉంటాడు యువరాజ్. ఇక తెల్లవారుతూ కౌశికి తన ఫ్యామిలీని తీసుకొని ఘాట్ దగ్గరికి వచ్చి ఒక పంతులు గారితో వాళ్ళ నాన్నగారికి శ్రాద్ధ కర్మలు చేయించడానికి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అదే టైంలో జగదాత్రి కేదార్లు కూడా కౌశికిని కలవడానికి అక్కడికి చేరతారు. ఇక అక్కడుంది వదిన అని వెళ్ళబోతూ ఉండగా వంశీ మాటలు గుర్తొచ్చిన మధు ఆ నీళ్ళలోకి దూకడానికి రెడీగా ఉండి జగదాత్రి కేసు వాపస్ తీసుకోను అని చెప్పడం, వంశీ వేరే పెళ్లి చేసుకుంటానన్న మాటలు గుర్తు రావడంతో నదిలో దూకేస్తుంది మధు. అది చూసిన జగదాత్రి, కేదార్, కౌశికి, యువరాజ్ అందరూ పరుగు పరుగున వెళ్తారు. కానీ ముందుగా కేదార్ నదిలోకి దూకి మునిగిపోతున్న మధుని కాపాడుతాడు. ఇక ఒడ్డుకి తీసుకొస్తుండగా యువరాజ్ కూడా సాయం చేస్తాడు. అందరూ కలిసి మధుకి చేతులు కాళ్ళు రబ్ చేస్తూ స్పృహ వచ్చేలా చేస్తారు. ఏంటి మధు ఇది, ఈ పిచ్చి పని ఏంటి అని జగదాత్రి కౌశికి అడుగుతూ ఉండగా మధు సైలెంట్గా ఉండిపోతుంది. నీకేం అవసరం వచ్చిందని ఇంత పని చేశావు అని జగదాత్రి అంటూ ఉండగా ఇంకెందుకు, నువ్వే కేసు వాపస్ తీసుకోనని చెప్పావు కదా అని నిషిక అంటూ ఉండగా దానికి ఎంత పని చేస్తావా అని జగదాత్రి అంటూ ఉంటుంది. ఇక యువరాజ్ వంశీ ఫోన్ చేసి కేసు వాపస్ తీసుకోకపోతే వేరే పెళ్లి చేసుకుంటానని బెదిరించాడు, అందుకే మధు ఇలా చేసింది, నీ వల్లే ఇలా జరిగింది అని అంటూ ఉంటాడు యువరాజ్. ఇక జగదాత్రి ఆ మాటలకి ఏ మాత్రం బాధపడకుండా నేను చెప్పాను కదా మధు, నీ కాపురాన్ని నిలబెడతానని మాటిచ్చాను కదా అని జగదాత్రి అంటుండగా ఎలా నిలబెడతావే, కేసు వాపస్ తీసుకోవడమే పరిష్కారం అని చెప్తుంటే నువ్వు వినట్లేదు అని నిషి కూడా ఫైర్ అవుతుంది. అప్పుడు ఏదైనా చేస్తాను, వాళ్ళ అత్తింటి కాళ్ళైనా పట్టుకుంటాను, వంశీ కాలరైనా పట్టుకుంటాను, నేను మధు కాపురాన్ని నిలబెడతానని చెప్పాను కదా అని జగదాత్రి కూడా అంతే లెవెల్లో ఫైర్ అవుతూ ఉంటుంది. ఇక మధు అర్థం చేసుకొని సారీ అక్క, సారీ అన్నయ్య అని అందరికీ చెప్పేస్తూ ఉంటుంది. ఇక తడి బట్టలతో ఉండడం అంత మంచిది కాదు, పద డ్రెస్ చేంజ్ చేసుకుందు అంటూ మధుని అక్కడ నుండి తీసుకెళ్తారు. ఇక అందరూ ఒక చోట కూర్చోగా పంతులు గారు వచ్చి శ్రాద్ధ కర్మలకి అన్నీ రెడీ అమ్మా అని అంటూ ఉండగా పదండి అని అంటుంది కౌశికి. అమ్మాయిలు చేయకూడదమ్మా అని పంతులు గారు అనగానే మరి ఎలా పంతులు గారు అని అంటుంది కౌశికి. మీ ఇంటి పేరు మోస్తున్నా మీ అన్న కానీ తమ్ముడు కానీ ఎవరైనా చెయ్యొచ్చమ్మా అని అనగానే కౌశికి యువరాజ్ వైపు చూసి వెళ్ళరా యువరాజ్ అని అంటూ ఉంటుంది. నిషితో వెళ్ళి టవల్ తీసుకురా, వాడు తడి బట్టలతో ఎక్కువసేపు ఉండలేడు అని కౌశికి అంటుంది. కానీ యువరాజ్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ఏంట్రా మాట్లాడట్లేదు అని కౌశికి అంటూ ఉండగా జగదాత్రి ఒక్క అడుగు ముందుకు వేసి కేదార్ చేస్తాడు వదినా అని అనేస్తుంది. కేదార్ చేస్తాడని నాకు తెలుసు జగదాత్రి, కానీ యువరాజ్ ఎందుకు చేయడో, వాడు ఎందుకు మౌనంగా ఉన్నాడో నాకు కావాలి అని అంటూ ఉంటుంది కౌశికి. అన్నీ తెలిసి కూడా అందరి ముందు నన్ను చెడు చేయాలని ఎందుకు అలా చేస్తావక్క అని యువరాజ్ కూడా ప్రశ్నిస్తూ ఉండగా ఏం ఏం తెలుసురా నాకు అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక వదిలేయండి వదిన, ఇక్కడ గొడవ పడొద్దు అని జగదాత్రి అంటూ ఉండగా నువ్వు ఆగు జగదాత్రి అని కౌశికి అంటూ ఉంటుంది. అప్పుడు మీ జగదాత్రి ఆగుమన్నది కదా, ఆగండి వదిన అని నిషిక కూడా వెటకారంగా అంటూ ఉంటుంది. నీకు తెలీదా అక్క అని అంటూ ఆస్తిలో భాగం ఇవ్వడానికి నేను పనికిరాను, కానీ శ్రాద్ధ కర్మలకి నేను కావాలా అని యువరాజ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. కాశీ కూడా అదే మాట అంటూ ఉంటుంది. ఇక నన్ను నా కుటుంబాన్ని ఎక్కడో నిలబెడతారు అనుకున్నాను, కానీ నేను నా తండ్రికి శ్రాద్ధ కర్మలు కూడా చెయ్యని స్థితిలో నిలబెట్టారు అని కౌశికి బాధపడుతూ ఉండగా ఇక కేదార్ ఎక్కడా అని జగదాత్రి అటు ఇటు చూస్తూ ఉంటుంది. కానీ అక్కడ కేదార్ ఉండడు. ఇక వాటర్లో చూసేసరికి పంచ కట్టుకొని శ్రాద్ధ కర్మలు చేయడానికి నదిలో మునిగి వస్తాడు కేదార్. కేదార్ని చూసి సంతోషపడుతూ ఉంటుంది కౌశికి. ఇక తడి బట్టలతో ముందుకు వచ్చి పదక్క పెద్దనాన్నకి శ్రాద్ధ కర్మలు చేద్దాం అని కేదార్ అనగానే సంతోషంగా అక్కడి నుండి కౌశికి, మధు, జగదాత్రి, కేదార్, కీర్తి వెళ్తారు. వీళ్ళు కూడా కోపంతో రగిలిపోతూ అక్కడికి వెళ్తారు. ఇక శ్రాద్ధ కర్మలు చేస్తూ ఉంటాడు కేదార్. ఇక జేడీకేడి విడిపోయారని ప్రియాని కిడ్నాప్ చేసిన మీనన్కి ఎలా ఎదురు దెబ్బ తగలనుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.